సిబిఐ ఈడీ కేసుల్లో మరి నాంపల్లి కోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ వీక్ ఉత్తర్వులు జారీ చేసింది. ఖచ్చితంగా మీరు ప్రతి వారం ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉంటున్నారు కోర్టుకు రాకుండా. ఖచ్చితంగా ఈరోజు కోర్టుకు రాకపోతే మీ మీద తర్వాత తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా కోర్టుకు హాజరవ్వలేదు. ఆబ్సెంట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి హాజరవ్వకపోవడం వలన జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎటువంటి చర్యలు ఎదుర్కోబోతున్నారండి?
సిబిఐ కోర్టు కానీ ఈడీ కోర్టు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వకపోతే సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. వాళ్ళు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారు. కొన్ని ఇప్పటికే చాలా టైం ఇచ్చారు వాళ్ళు, చాలా శుక్రవారాలు టైం ఇచ్చారు అతనికి. ఎందుకంటే నాకు ఎగ్జామ్షన్ పిటిషన్ వేసి నాకు కొంచెం ఛాన్స్ ఇవ్వండి, నేను అటెండ్ అవ్వలేకపోవడానికి కారణాలు అవి ఇవని చెప్పి కరెక్ట్గా అటెండ్ శుక్రవారం వచ్చే టైంకే ఆయన ఈ పథకాలు పెట్టుకుంటారు, గవర్నమెంట్ పథకాలు. మరి అవి కావాలని పెట్టుకుంటున్నారో లేకపోతే ఆయనకు శుక్రవారం అంటే ఇష్టమో మనకు తెలియదు. అలా ప్రతిసారి చాలా వరకు తప్పించుకున్నారు, కోర్టుకు వెళ్ళడం అనేది చాలాసార్లు తప్పించుకున్నారు. కానీ కోర్టు ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే కొంత టైం వరకు ఇవ్వగలరు. కోర్టు కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొంత టైం వరకు ఇవ్వగలరు. కొంత వాళ్ళకి ఏంటంటే ఇక లిమిట్ దాటి కనుక వాళ్ళు కూడా ఇంకా అటెండ్ అవ్వకపోతే ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేయొచ్చు, ఈడీ కేసులు కానీ సిబిఐ కోర్టు కానీ. మరి అతను అబ్సెంట్ పిటిషన్ వేసుకున్నాడు, అబ్సెంట్ పిటిషన్ కూడా కోర్టు యాక్సెప్ట్ చేయటంలా, కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే అంటుంది. ఈసారి కూడా అటెండ్ అవ్వకపోతే కోర్టు సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి దానికి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్న ఛార్జ్ షీట్లు ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది. మరి వాటిల్లో వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ నిలబడేవి కాదు, ఎప్పటికైనా బయటకు వస్తాడని చెప్తున్నారు. మరి అసలు ఆ ఛార్జ్ షీట్లలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి తీర్పు రాబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఆర్థిక నేరాలు అవి మన ఇక్కడ చూస్తున్నాం మనం. ఏమీ లేకపోతేనే రైతుల మీద ఆ రకంగా కేసులు పెడుతున్నారు. వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి చేస్తుంటే ఉద్యమాలు వాళ్ళ మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు, ఏమి కారణం లేకుండానే. అటువంటిది పెద్ద పెద్ద ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా ఎలా ఉంటుంది? ఛార్జ్ షీట్లు అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. అతనికి శిక్ష ఎట్టి పరిస్థితుల్లో శిక్ష నుంచి తప్పించుకోలేడు.
మరి సెలెక్ట్ కమిటీ విషయానికి వస్తే మండలి రద్దు తీర్మానం అయితే వీళ్ళు చేసి పార్లమెంట్కి కూడా పంపించారు. సెలెక్ట్ కమిటీలో సభ్యులు ఎవరు ఉండాలో కూడా టీడీపీ పార్టీ ఆల్రెడీ ఆ మెజారిటీని బట్టి ఇచ్చేసేసారు.
మెజారిటీని బట్టి వస్తుంది.
వాళ్ళు సభ్యులు ఎవరు ఉండాలని చెప్పేసి రెండు బిల్లులకు సంబంధించి సభ్యుల లిస్టు కూడా ఇచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కమిటీ వేయొద్దని చెప్పేసి కార్యదర్శికి ఆదేశాలు ఇస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి దీని పరిణామాలు ఎలా ఉండబోతుంది?
మండలిని రద్దు చేసింది వాళ్ళు. సెలెక్ట్ కమిటీ వేసినప్పుడు సెలెక్ట్ కమిటీకి అనుగుణంగానే కదా జరుగుతుంది. కోర్టులో కూడా వాళ్ళు ఒప్పుకున్నది అదే. సెలెక్ట్ కమిటీకి వెళ్ళిందండి, మండలిలో ఏమైందని జరిగినప్పుడు కోర్టు అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే మండలి కమిటీని పెట్టారండి, సెలెక్ట్ కమిటీకి పంపించారు బిల్లుని అని చెప్పి అక్కడ చెప్పారు. సెలెక్ట్ కమిటీ అనేది యాజ్ పర్ లా జరగాల్సిందే, యాజ్ పర్ ప్రాసెస్ జరగాల్సిందే. సెలెక్ట్ కమిటీలో ఎవరు మెంబర్స్ ఉండాలని చెప్పేసి సెక్రటరీ ఖచ్చితంగా పెట్టాలి అది. అంతేగాని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మండలి రద్దు చేసిన తర్వాత అక్కడికి వెళ్ళాక సెలెక్ట్ కమిటీలో కూడా మళ్ళీ అది ఉండటానికి వీలేదు, వాళ్ళు ఉండటానికి వీలేదు, వీళ్ళు ఉండటానికి వీలేదు అంటే కుదరదు. అది ఖచ్చితంగా యాజ్ పర్ ప్రొసీజర్ అసెంబ్లీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటి ప్రకారం ఖచ్చితంగా సెలెక్ట్ కమిటీలో ఎవరెవరు ఉండాలనేది ఇచ్చిన దాని ప్రకారం సెక్రటరీ గారు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి ఖచ్చితంగా తీసుకెళ్లాలని చూస్తున్నారు. అంటే ఆయన రాజధానుల పేరు చెప్పకపోయినా వేరే రకంగా అయినా సరే కార్యాలయాలు తరలించాలని చూస్తున్నారు మేడం. దీని పరిణామాలు
తరలించొద్దని గవర్నమెంట్ తరలించొద్దని చాలా క్లియర్గా కోర్టు చెప్పిందండి. మూడు రాజధానులు మీరు అక్కడ తరలించడానికి వీల్లేదు. కోర్టు మళ్ళీ ఫిబ్రవరి 26 కేసు వేశారు కాబట్టి 26 లోపు మీరు ఎట్టి పరిస్థితుల్లో కోర్టుని ఇక్కడి నుంచి ఏ ఒక్క ఆఫీస్ కూడా తరలించొద్దని చాలా క్లియర్గా చెప్పారు. అలా కనుక తరలించడం జరిగితే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కూడా వాళ్ళ మీద మేము కేసులు వేస్తామండి. ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఎవరైతే అలా తరలిస్తారో తరలించినప్పుడు వాళ్ళ పర్సనల్ ఎజెండా లాగా తరలించినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళ పాకెట్ మనీ కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఎవరైతే ఆఫీసర్స్ తరలించాలని ఇంట్రెస్ట్ ఉన్నారో అప్పుడు కూడా ప్రజల డబ్బుతో ఏదైనా చేస్తే వాళ్ళు మళ్ళీ దానికి కేసు వేయొచ్చు, ప్రజలందరూ కలిసి పిలివేయచ్చు, మా డబ్బుతో మళ్ళీ తరలిస్తున్నాడు కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా కోర్టు ఆర్డర్స్ని కూడా వైలేట్ చేసే అంత ఎందుకు అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లేదు. కోర్టు అంటే మీకు లెక్కలేదా? న్యాయస్థానాలంటే మీకు లెక్క. ఒకప్పుడేమో ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసులు అంటే నాకు నమ్మకం లేదన్నాడు. ఇవాళ అదే ఆంధ్రప్రదేశ్ పోలీసులతోటి ప్రజలందరి మీద మీరు మీ ఇష్టం వచ్చిన దౌర్జన్యాలు చేయండి అంటున్నారు. అవునా? ఇంకా చాలా ఇప్పుడు 144 సెక్షన్ పెట్టిన కారణం ఏంటి? అసలు ఇదే పోలీసుల మీద కదా ఆయన చెప్పింది ఒకప్పుడు, ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నాకు నమ్మకం లేదని చెప్పి తెలంగాణలోకి వెళ్ళి కేసు పెట్టినప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎలా ఉపయోగించుకున్నారు మరి అప్పుడు 144 సెక్షన్లో? ఇది అందరూ ప్రజలందరికీ అర్థమవుతుందండి, ఏం చేస్తున్నారు మీరు అనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎందుకు ఇలాంటి పరిపాలన చేస్తున్నారు? ప్రజలకు ఎందుకు కష్టపెడుతున్నారు? పిల్లలకి పరీక్షలు వస్తున్నాయి దగ్గరలో, ఫిబ్రవరి ఎండింగ్ నుంచో మార్చి నుంచో పరీక్షలు ఉంటాయి పిల్లలకి. ఆ రకంగా వాళ్ళు 45 రోజుల నుంచి రోడ్ల మీద కూర్చొని వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుంటే రాష్ట్ర రాజధాని కోసం వాళ్ళు రైతులు పొలాలు ఇచ్చిన రైతులు ఆ రకంగా రోడ్ల మీదకి వస్తుంటే ఇంకా ప్రభుత్వానికి కనికరం కలగలేదంటే ఎంతసేపటికి నేను రద్దు చేస్తాను, రివర్స్ చేస్తాను అనుకుంటూ వస్తున్నాడు తప్ప అభివృద్ధి ఈ 8 నెలల్లో ఎక్కడన్నా ఒక్క ఇటుకరాయి పెట్టారా? ఒక్క ఇటుకరాయి అయినా పెట్టారా మీరు? కట్టిన బిల్డింగ్స్ అన్నీ మీకు గ్రాఫిక్స్ లాగా కనిపిస్తున్నాయి, కరెక్టే. మీరు మీ దృష్టిలో ఈ గ్రాఫిక్స్ ఏమో, ప్రజలందరి దృష్టిలో బిల్డింగ్సే, ఒరిజినల్ బిల్డింగ్సే. ఆల్రెడీ కొంతమంది కామెంట్స్ కూడా చేశారు, ఏంటి వాటి మీద ఎక్కడ గ్రాఫిక్స్ లేదంటే ఒరిజినల్ బిల్డింగ్స్ తెలుస్తాయి అని కూడా చాలామంది చెప్పారు మన వాళ్ళందరూ. మీరు అటువంటివన్నీ ప్రజల్ని మభ్య పెట్టుకుంటూ వచ్చి అవి గ్రాఫిక్స్ అని చెప్పి మభ్య పెట్టుకుంటూ వచ్చి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా లేకుండా ప్రజల్ని మభ్య పెడుతున్నారు. ఎంతసేపు నమ్ముతారు అనుకుంటున్నారు మీ అబద్ధ ప్రచారాలను? ఎంతసేపు నమ్ముతారు ప్రజలు? ఎందుకంటే వాళ్ళ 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 సమస్యలను ఆలోచించండి మీరు. చాలా బాధ, రైతులు, రాష్ట్ర ప్రజలంతా బాధపడుతున్నారు. ఇక్కడికి రాలేకపోవచ్చు, ఎక్కడ వాళ్ళు అక్కడ చూసి వాళ్ళ వాళ్ళ సమావేశాలు చేసుకుంటున్నారు. అవసరం వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సంఘీభావం చాలా వరకు ఇప్పటికే సంఘీభావం చెప్తున్నారు వచ్చి, ఎక్కడ వాళ్ళు అక్కడ చేస్తూనే ఉన్న ఉద్యమాలు. ఎందుకంటే రాష్ట్ర రాజధాని నడిబొడ్డులో ఉంది, ఇది మన రాష్ట్రానికి నడిబొడ్డు ఇది. కాబట్టి ఇక్కడి నుంచి రాజధానిని తరలించడం అనేది అసాధ్యం. తరలించడం కూడా ఎవరికి ఇష్టం లేదని వైజాగ్ వాళ్ళు చెప్తున్నారు, అన్ని రకాలు చెప్తున్నారు. జిఎన్ రావు గారు విచిత్రంగా నేను 50 కిలోమీటర్ల దూరంలో పెట్టమన్నాను రాజధాని అని ఇంకొక రకంగా చెప్తున్నారు. అసలు సౌత్ ఆఫ్రికాలో 3 రాజధానులు ఉన్న సంగతి ఆయనకు తెలియదంట. మన రాష్ట్రంలో ఏ చిన్న పిల్లల్ని అడిగినా రాజధాని సౌత్ ఆఫ్రికాలో ఎన్ని రాజధానులు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటని ప్రతి వాళ్ళకి తెలుసు. జిఎన్ రావు గారు, అలాంటి జిఎన్ రావు గారితో మీరు కమిటీ వేయించి ప్రజల్ని ఏం చేద్దామని, ఎందుకు ప్రజల మీద ఇంత కక్ష మీకు, రైతుల మీద ఎందుకు ఇంత కక్ష?
మరి ఇప్పుడు జిఎన్ రావు కమిటీలో కానీ బోస్టన్ కన్సల్టింగ్ వాళ్ళ రిపోర్టుల్లో కానీ ప్రభుత్వానికి ఏం కావాలో అంతవరకు మాత్రమే ప్రజలకు చూపించి ఇప్పుడు కోర్టు ద్వారా మాత్రమే బయటికి ప్రజలను రిలీజ్ చేయడం జరిగిందండి.
రేపు కోర్టులో నుంచి రిపోర్ట్స్ బయటకు వస్తాయి, రేపు కోర్టులో నుంచి రిపోర్ట్స్ అన్ని బయటకు వస్తాయి కదా. కోర్టు క్లియర్గా అడిగింది. ఎందుకంటే ఈ మా కేసులు వేసిన వాళ్ళకి వాళ్ళు ఎవరు ఆ రిపోర్ట్స్ మాకు సబ్మిట్ చేయాల, వాళ్ళు అసెంబ్లీలో పాస్ చేసుకోవడం, సీక్రెట్గా సీఎం గారికి ఇవ్వడం అలా చేశారు తప్ప యువతలు ఉన్న అడ్వకేట్స్ కంపల్సరీగా మనం ఒక కేసు వేసామంటే అవతల అడ్వకేట్కి ఒక కాపీ ఇవ్వాలి. అటువంటి సీక్రెట్గా పెట్టుకుని కాపీ ఇవ్వలేదని కోర్టులో చెప్పినప్పుడు కోర్టు చాలా క్లియర్గా చెప్పింది వాళ్ళకి, ఆ రిపోర్ట్స్ మీరు ఏవి బిల్స్ అయితే పెట్టారో అవన్నీ ప్లస్ ఈ GN Rao committee report, Boston committee report అన్నీ క్లియర్గా అవతల అడ్వకేట్స్కి ఇవ్వండి అని చాలా క్లియర్గా చెప్పింది కోర్టు. ఆ కాపీస్ అన్ని యువతల అడ్వకేట్స్ సబ్మిట్ చేయాల్సిందే. వాటిలో ఏమేమి చెప్పారు వీళ్ళు అనేది, వీళ్ళ సీక్రెట్ కమిటీలో ఏమేమి ఉన్నాయి, అసలు కమిటీలకి ఎలాంటి విలువ ఉందని ప్రజలు ఆలోచిస్తున్నారు, మీకు అర్థమైందా? మీరు ఈ కమిటీల రిపోర్ట్స్ అన్నీ రాకముందే అసెంబ్లీలో అనౌన్స్ చేశారు, ఏమి రాబోతుంది కమిటీలో అనేది మీరు ఆల్రెడీ అనౌన్స్ చేశారు. అటువంటిప్పుడు ప్రజలకి మీరు అసలు ఎలాంటి భరోసా ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి?
Thank you madam. మండలి రద్దు తీర్మానం అయితే ఇక్కడ చేసేసారు, ఆల్రెడీ కేంద్రానికి పంపించడం కూడా జరిగింది. అంటే నాకు తెలిసి మండలి రద్దు బిల్లు కానీ లేదా అమరావతి ఇష్యూ కానీ కేంద్రం చేతిలో ఉన్నట్లు కనిపిస్తుంది. దీని నిర్ణయం ఎలా ఉండొచ్చని మీరు అంటారు?
కేంద్రంలో ఉన్న పెద్దలను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామండి మేము. ఎందుకంటే ఇవాళ మీ దృష్టికి వచ్చింది రాష్ట్ర సమస్య. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెద్దలు ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు రైతులు అంత ఆవేదన చెందుతూ రోడ్ల మీదకి వస్తున్నారు, రాష్ట్రానికి ఎలాంటి అన్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వం వలన? ఒక్కసారి ప్రభుత్వం మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆల్రెడీ మీ కోర్టులోనే ఉంది బాల్, మీరు ఏం చేస్తారు? జ్యుడిషియల్గా మేము చేయాల్సిన న్యాయం మేము చేస్తాము, కొన్ని ప్రభుత్వం చేయాల్సినవి కొన్ని ఉంటాయి కాబట్టి మీ దృష్టిలో మీరు ఏం చేస్తున్నారు ఒకసారి ప్రజలకు ఒక క్లారిటీ. బీజేపీ వాళ్ళు కూడా ఇంతవరకు ఒక క్లారిటీ ఇవ్వట్లేదండి. అంటే కొంతమంది చెప్తున్నారు మేము రాజధానికి సపోర్ట్ అంటున్నారు, కొంతమంది మేము ఇంకా మాకు మా పరిధిలో అది కాదంటున్నారు. ఇవన్నీ కాదు, ఆల్రెడీ మీ కోర్టుకు వచ్చేసింది బాల్. కాబట్టి మేము సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పెద్దలను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒకసారి రాష్ట్రం మీద దృష్టి సారించండి. మీరు ఒకవేళ కొంతమంది స్వలాభాల కోసం కనుక మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుని ఏదన్నా ప్రజలకు వ్యతిరేకంగా ఏదన్నా డెసిషన్ తీసుకుంటే దాని ప్రభావం మిగతా రాష్ట్రాల మీద కూడా పడుతుంది. ఆ విషయం మేము ఒక్కసారి మళ్ళీ ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాం సెంట్రల్ వాళ్ళకి. ఎందుకంటే కొన్ని కొన్ని రాష్ట్రాలు పెండింగ్ ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్లో, మండలి రద్దు చేయమని కొన్ని, మండలి కావాలని కొన్ని, అలా రెండు వైపుల నుంచి కొన్ని పెండింగ్ ఉన్నాయి. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మీరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ప్రజలు అన్యాయం అయిపోతున్నారు. ఇవాళ రాష్ట్రంలో ప్రజలంతా చాలా చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ లేదు, అన్ని కంపెనీస్ వెనక్కి వెళ్ళిపోయి రేపు నిరుద్యోగ పరిస్థితులు భయంకరంగా వస్తుంది. అవన్నీ వస్తాయి కాబట్టి అది ఇక్కడ ఒక స్టేట్లో నష్టపోతే సెంట్రల్ కూడా నష్టమే అది.
సెంట్రల్ కూడా నష్టమే. ఒక రాష్ట్రంలో అభివృద్ధి ఆగిపోయిందంటే ఖచ్చితంగా కేంద్రానికి కూడా అది నష్టమే జరుగుతుంది. అలా ఇలా కొన్ని రాష్ట్రాల్లో కనుక ఇలా ఆగిపోతే రేపొద్దున కేంద్రం మీద ఎఫెక్ట్ పడుతుంది. ఒక రకమైన బీద రాష్ట్రంగా మనం గుర్తింపబడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితులు రానియొద్దండి. ఇప్పటికే అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రకమైన గుర్తింపు, మంచి గుర్తింపు ఉంది. ప్రజలంతా ఒక విజ్ఞానవంతులు, బాగా డెవలప్ చేసి కష్టపడతారు, డెవలప్ చేసుకోగలరనే ఒక గుర్తింపు ఉంది. దాన్ని మీరు గుర్తించి రాష్ట్రానికి అన్యాయం చేయొద్దని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
సిబిఐ ఈడీ కేసుల్లో మరి నాంపల్లి కోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి లాస్ట్ వీక్ ఉత్తర్వులు జారీ చేసింది. ఖచ్చితంగా మీరు ప్రతి వారం ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉంటున్నారు కోర్టుకు రాకుండా. ఖచ్చితంగా ఈరోజు కోర్టుకు రాకపోతే మీ మీద తర్వాత తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా కోర్టుకు హాజరవ్వలేదు. ఆబ్సెంట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మరి హాజరవ్వకపోవడం వలన జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎటువంటి చర్యలు ఎదుర్కోబోతున్నారండి?
సిబిఐ కోర్టు కానీ ఈడీ కోర్టు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వకపోతే సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. వాళ్ళు అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేస్తారు. కొన్ని ఇప్పటికే చాలా టైం ఇచ్చారు వాళ్ళు, చాలా శుక్రవారాలు టైం ఇచ్చారు అతనికి. ఎందుకంటే నాకు ఎగ్జామ్షన్ పిటిషన్ వేసి నాకు కొంచెం ఛాన్స్ ఇవ్వండి, నేను అటెండ్ అవ్వలేకపోవడానికి కారణాలు అవి ఇవని చెప్పి కరెక్ట్గా అటెండ్ శుక్రవారం వచ్చే టైంకే ఆయన ఈ పథకాలు పెట్టుకుంటారు, గవర్నమెంట్ పథకాలు. మరి అవి కావాలని పెట్టుకుంటున్నారో లేకపోతే ఆయనకు శుక్రవారం అంటే ఇష్టమో మనకు తెలియదు. అలా ప్రతిసారి చాలా వరకు తప్పించుకున్నారు. కోర్టుకు వెళ్ళడం అనేది చాలాసార్లు తప్పించుకున్నారు. కానీ కోర్టు ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే కొంత టైం వరకు ఇవ్వగలరు. కోర్టు కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొంత టైం వరకు ఇవ్వగలరు. కొంత వాళ్ళకి ఏంటంటే ఇక లిమిట్ దాటి కనుక వాళ్ళు కూడా ఇంకా అటెండ్ అవ్వకపోతే ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్లు ఇష్యూ చేయొచ్చు, ఈడీ కేసులు కానీ సిబిఐ కోర్టు కానీ. మరి అతను అబ్సెంట్ పిటిషన్ వేసుకున్నాడు, అబ్సెంట్ పిటిషన్ కూడా కోర్టు యాక్సెప్ట్ చేయటంలా, కంపల్సరీగా అటెండ్ అవ్వాల్సిందే అంటుంది. ఈసారి కూడా అటెండ్ అవ్వకపోతే కోర్టు సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి దానికి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్న ఛార్జ్ షీట్లు ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది. మరి వాటిల్లో వాళ్ళ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవన్నీ నిలబడేవి కాదు, ఎప్పటికైనా బయటకు వస్తాడని చెప్తున్నారు. మరి అసలు ఆ ఛార్జ్ షీట్లలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి తీర్పు రాబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఆర్థిక నేరాలు అవి మన ఇక్కడ చూస్తున్నాం మనం. ఏమీ లేకపోతేనే రైతుల మీద ఆ రకంగా కేసులు పెడుతున్నారు. వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి చేస్తుంటే ఉద్యమాలు వాళ్ళ మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు, ఏమి కారణం లేకుండానే. అటువంటిది పెద్ద పెద్ద ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళకి శిక్ష పడకుండా ఎలా ఉంటుంది? ఛార్జ్షీట్లు అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. అతనికి శిక్ష ఎట్టి పరిస్థితుల్లో శిక్ష నుంచి తప్పించుకోలేడు.
మరి సెలెక్ట్ కమిటీ విషయానికి వస్తే మండలి రద్దు తీర్మానం అయితే వీళ్ళు చేసి పార్లమెంట్కి కూడా పంపించారు. సెలెక్ట్ కమిటీలో సభ్యులు ఎవరు ఉండాలో కూడా టీడీపీ పార్టీ ఆల్రెడీ ఆ మెజారిటీని బట్టి ఇచ్చేసేసారు.
మెజారిటీని బట్టి
వాళ్ళ సభ్యులు ఎవరు ఉండాలని చెప్పేసి రెండు బిల్లులకు సంబంధించి సభ్యుల లిస్టు కూడా ఇచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కమిటీ వేయొద్దని చెప్పేసి కార్యదర్శికి ఆదేశాలు ఇస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి దీని పరిణామాలు ఎలా ఉండబోతుంది?
మండలిని రద్దు చేసింది వాళ్ళు.
సెలెక్ట్ కమిటీ వేసినప్పుడు సెలెక్ట్ కమిటీకి అనుగుణంగానే కదా జరుగుతుంది. కోర్టులో కూడా వాళ్ళు ఒప్పుకున్నది అదే. సెలెక్ట్ కమిటీకి వెళ్ళిందండి, మండలిలో ఏమైందని జరిగినప్పుడు కోర్టు అడిగినప్పుడు కూడా వాళ్ళు ఏమన్నారంటే మండలి కమిటీని పెట్టారండి, సెలెక్ట్ కమిటీకి పంపించారు బిల్లుని అని చెప్పి అక్కడ చెప్పారు. సెలెక్ట్ కమిటీ అనేది యాజ్ పర్ లా జరగాల్సిందే, యాజ్ పర్ ప్రాసెస్ జరగాల్సిందే. సెలెక్ట్ కమిటీలో ఎవరు మెంబర్స్ ఉండాలని చెప్పేసి సెక్రటరీ ఖచ్చితంగా పెట్టాలి అది. అంతేగాని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మండలి రద్దు చేసిన తర్వాత అక్కడికి వెళ్ళాక సెలెక్ట్ కమిటీలో కూడా మళ్ళీ అది ఉండటానికి వీలేదు, వాళ్ళు ఉండటానికి వీలేదు, వీళ్ళు ఉండటానికి వీలేదు అంటే కుదరదు అది.